రూలింగ్ నెంబర్ వన్ను కలిగి ఉన్న వారి గురించిన వివరాలు తెలుసుకుందాం. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఏ సంవత్సరంలో అయినా ఏ మాసంలో అయినా ఈ నాలుగు తేదీలలో జన్మించిన వారు మాత్రమే రూలింగ్ నెంబర్ వన్ను కలిగి ఉంటారు. ఈ తేదీలో జన్మించిన వారి క్యారెక్టర్ గురించి తెలుసుకుందాం. ఈ నెంబర్ను రూలింగ్ నెంబర్గా కలవారిపై సూర్యుని ప్రభావం ఉంటుంది. వీరి ఆలోచనలు ఒరిజినల్, అంటే కాపీ కొట్టే తత్వం కాదు. మంచి యాక్టివ్ పర్సనాలిటీ వీరిది. తెలివితేటలకు కొదవ ఉండదు, చురుకుతనానికి లోటు ఉండదు. వీరిలో ఫుల్ చార్జ్డ్ బ్యాటరీలా చక్కని ఎనర్జీ ఉంటుంది. జీవితాన్ని ఎంజాయ్ చేయాలన్న ఆకాంక్షతో జీవిస్తారు. స్పాంటేనియస్గా ఆలోచించటం, అప్పటికప్పుడు ఆలోచించి ఓ నిర్ణయానికి రావటం వీరి స్పెషాలిటీ. ఫిజికల్ వర్క్ కన్నా మెంటల్ వర్క్కే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే వీరు ఎడ్యుకేషన్, టీచింగ్, కోచింగ్ల వంటి వాటికి ఆకర్షితులవుతారు. అధికారులుగా, బాసులుగా తమ విధుల్ని సమర్థవంతంగా నిర్వహించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. పరిశీలన, ప్రయాణాలు వీటి ద్వారా తమ ప్రజ్ఞను పెంచుకోవటం వీరి లక్షణం. కలం పట్టి చక్కగా తమ మనోభావాలను కాగితంపై అక్షర రూపంలో ఉంచగల ప్రతిభ వీరిలో ఉంటుంది. తాము అధికారం చెలాయించటమే తప్ప ఒకరి అధికారం కింద తల వంచని మనస్తత్వం వీరికి. పని ధైర్యం, దూసుకుపోగల చొరవ, నాయకత్వ లక్షణాలు వీరి క్యారెక్టర్లో స్పష్టంగా కనిపించే లక్షణాలు. ఎలాంటి క్లిష్ట సమస్య జీవితంలో ఎదురైనా ఎవరి సహకారం లేకుండా వీరికి వీరే సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కరించుకోగల సమర్థత వీరి క్యారెక్టర్ సొంతం. ఏదో ఒక కళలో వీరికి ప్రావీణ్యం ఉంటుంది. అందం అంటే మక్కువ. మీ చురుకుదనం, వాక్చాతుర్యం, మీ మేధో సంపత్తితో ఎవరిపైనైనా మీ ప్రభావాన్ని చూపించగలుగుతారు. స్నేహితుల విషయంలో స్థిరంగా ఉండరు. వీరి స్నేహితుల జాబితా జీవితాంతం మారుతూనే ఉంటుంది. తప్పు చేస్తే మీరు ఒప్పుకుంటారు. కప్పిపుచ్చుకునే తత్వం కాదు. నిజాయితీ మీకున్న సద్గుణాలలో అతి ప్రధానమైనది. ఏ విషయాన్నైనా అతి సులువుగా గ్రాస్ప్ చేయగలుగుతారు ఈ నంబర్ వన్ గల వ్యక్తులు. ఈ నేచర్ పాజిటివ్గా ఉంటుంది. వీళ్ళ నడవడి ఎప్పుడూ ఆప్టిమిస్టిక్గా ఉంటుంది. ఆనందంగా ఉండాలనే ఎప్పుడూ కోరుకుంటారు. అలా ఉంచేందుకు అహర్నిశలు ప్రయత్నిస్తూ ఉంటారు. మంచి will power కూడా ఉంటుంది వీరిలో. అదే వీళ్లలో అణుశక్తిలా పనిచేసి అనేక విజయాలను వీళ్ల ముందు ఉంచుతుంది. అప్పుడప్పుడు స్వార్థం మీ ఆలోచనలలో చోటు చేసుకుంటుంది. అది శాశ్వతం మాత్రం కాదు. పరిశోధనలంటే ఈ నంబర్ వాళ్లకు చాలా ఇష్టం. కొత్త విషయాలంటే ఎంతో ఆసక్తి. డబ్బు కన్నా మిమ్మల్ని ఆనందపరిచేది మీ బుర్రలో మెదిలిన కొత్త ఐడియాలు. పది మందితో కలిసి పని చేయగలిగితే జీవితంలో మంచి విజయాలు మీ సొంతం అవుతాయని నంబర్ వన్ వాళ్ళు రూలింగ్ నంబర్గా చెప్పుకోవచ్చు.